హాయ్ అండి, welcome back to our channel Teja mini world. అందరు ఎలా ఉన్నారండి? అందరూ ఎన్ని డేస్ పూజ చేసుకున్నారు, ఏ డే నిమజ్జనం చేశారో నాతో షేర్ చేసుకోండి. నేనైతే సెకండ్ డేనే నిమజ్జనం చేశాము. ఇది పండగ రోజు ఈవినింగ్ పూజ అండి. మార్నింగ్ పూజ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశానండి వినాయక చవితిది. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. అలానే మార్నింగే ప్రసాదాలు అయితే అన్నీ ప్రిపేర్ చేశాను కదా, అప్పుడే నేను వడపప్పు అయితే నానపెట్టానండి. వడపప్పు బెల్లం పెట్టేద్దామని, శనగలు గుగ్గిలు చేద్దాం అనుకున్నాను, అసలు మర్చిపోయాను. ఇక బొబ్బట్లు, ఫ్రూట్స్, వడపప్పు, బెల్లం అయితే పెట్టాను ప్రసాదంకి. ఈవినింగ్ అయితే పంచోపచార పూజ చేసుకొని వినాయకుని అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. అలాగే వినాయక చవితి రోజు నూనెతో కాకుండా నెయ్యితో దీపారాధన చేయాలంటారు. అంటే మనకి వ్రత కథలో కూడా ఉంటుంది కదా. ఆవు నెయ్యి అయితే తీసుకున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఆవు నెయ్యితోనే దీపారాధన అయితే చేశాను. నా ప్రతి వీడియోలో అంటే పూజ వీడియోస్లో ఈ మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటాను కదండి, ఎందుకు బాగుంటుంది, కొంతమందికి నచ్చదు అనుకోండి. అలానే ఇంకా పూజ చేసి హారతి ఇస్తుంటే గంట అనేది లోపల మనకి చైన్లా వస్తుంది కదా, అది ఊడిపోయింది. అదైతే సెట్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే ఇలా చేసుకున్నానండి ఈవినింగ్ సింపుల్గా పూజ. ప్రసాదాలు ఎక్కువగానే చేసాం కదా, ఈవినింగ్ కూడా అది తినేసేద్దాంలే పులిహోర అలా పిల్లల వరకు సపరేట్గా ఏదైనా ఉప్మా అలా చేసే తిందాం అనుకున్నామండి. కానీ ఆ పులిహోర కూడా స్మెల్ వచ్చింది. ఇంకా అప్పుడు ఆ టైంలో ఏం చేసుకుంటాంలే అని ఇంకా మామయ్య అయితే టిఫిన్ ఆర్డర్ పెట్టారు. మేము ఆనియన్ దోశ పెడితే ప్లెయిన్ దోశ ఇచ్చారు. సో అవే ఇక్కడ చెక్ చేస్తున్నాము, ఎక్కడికైనా ఆనియన్ దోశ వచ్చిందా అని. ఇక నైట్ అయితే మా డిన్నర్ ఇలా కంప్లీట్ చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నిమజ్జనం చేయడానికి వెళ్ళే ముందు టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నాను. ధూపం చూయించి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చానండి. అప్పటికే 10:30 అలా అవుతుంది టైము. 12 లోపలనే నిమజ్జనం చేయాలి కదా. లాస్ట్ ఇయర్ అయితే ఇంట్లోనే నిమజ్జనం చేశానండి. అంటే మామయ్యకి ఫీవర్ వచ్చింది, బయటికి వెళ్ళి నిమజ్జనం చేయడానికి కూడా కుదరలేదు. ఈసారి బయటికి వెళ్ళి అయితే నిమజ్జనం చేసామండి. అంటే మాకు దగ్గరలో చెరువు ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళి అయితే నిమజ్జనం చేసాము. మేము కృష్ణలంకలో ఉన్నప్పుడు ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళి అక్కడ నిమజ్జనం చేసేవాళ్ళమండి. ఇప్పుడున్న ఫ్లడ్స్కి అటు వెళ్ళేసి నిమజ్జనం చేసేంత కూడా లేదు కదా, ఫుల్ వాటర్ వచ్చేసి అటువైపు వెళ్ళనివ్వట్లేదండి. ఇంకెలాగిటైతే మాకు దగ్గర కదా అని ఇక్కడైతే చేసాము. వినాయక చవితి అనగానే చాలామంది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు నెల రోజుల ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటాము. అంటే చందాలు వేయడానికి కానీ, పందిరి వేయడము, ఆ విగ్రహం ఏ టైప్ కావాలి, కొంతమంది ఆర్డర్ ఇచ్చుకునే వాళ్ళు వాటి పనిలో ఉంటారు. అలాగే పత్రి కోసము అన్నీ ఒకే దగ్గర కూడా దొరకవు, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉంటుంది. అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. కానీ అవంతా ఒక సరదాగా అలా అయిపోతూ ఉంటాయండి. కానీ నిమజ్జనం రోజు మాత్రం చాలా బాధేస్తుంది.
మేము చిన్నప్పుడు మాకు ఇంటి పక్కనే పందిరి వేసేవాళ్ళండి. ఇక మా ఫ్రెండ్స్ మేమందరం 6 to 8 వరకు మాకు ట్యూషన్ ఉండేది. ట్యూషన్ నుంచి రాగానే ఇంటికి వెళ్ళి బ్యాగ్ పెట్టేసుకొని రావడము, ఇక ఆడడమేనండి. 10 వరకు ఆడుకునే వాళ్ళము. ఇప్పట్లాగా ఇంత భయంగా కూడా ఉండేది కాదు కదా. అందరూ ఆ పందిరి దగ్గరే కూర్చొని ఉండేవారండి. అక్కడ ఆ ప్రసాదం తినడము, ఇంకా అక్కడ ఆడుకోవడము, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాతేనండి తినడం కూడా. ఇంకా సరదాగా అయిపోయేది. నిమజ్జనం రోజు అందరం ఏడ్చేవాళ్ళమండి. తెలియకుండానే ఏడుపు వచ్చేసేది మాకు. అంటే ఇంక పందిరి దగ్గరికి వెళ్ళము, మళ్ళీ నెక్స్ట్ ఇయరే కదా. నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా పందిరి తీసేస్తారు కదండి. ఇంకా అలా చాలా బాధేసేది. మళ్ళీ ఎప్పుడు వేస్తారా, మళ్ళీ వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము. డ్యాన్స్ ప్రోగ్రామ్స్, క్విజ్ అని అలా అన్నీ కండక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. గిఫ్ట్స్ కూడా ఇచ్చేవాళ్ళండి. చాలా సరదా సరదాగా గడిచిపోయేవి 10 డేస్ కూడా. చూశారు కదండి ఎలా ఉన్నాయో వాటరు. మట్టి రోడ్లు అంటే కామన్గా ఉంటూనే ఉంటాయి. మెయిన్ రోడ్లు కూడా కొన్ని చోట్ల ఎక్కువగా ఉన్నాయి వాటరు, మోకాల వరకు ఉంటున్నాయి. కొన్ని చోట్ల అయితే రోడ్డు బాగున్న దగ్గర అలా ఏం లేదు. చెరువులో కూడా ఎక్కువగానే ఉన్నాయండి వాటరు. అంటే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది కదా 1 వీక్ నుంచి. ఇంకా నిమజ్జనం చేయడానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఆల్రెడీ చాలామంది ఇక్కడే చేసినట్లున్నారు. మొత్తము అన్ని ఫ్లవర్స్, వినాయకుని విగ్రహాలు ఇవే ఉన్నాయండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పూజకి సంబంధించినవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసాము. అలాగే వినాయకుని అయితే నిమజ్జనం చేసేటప్పుడు కింద స్టెప్స్ ఉన్నాయేమో అలా దిగి చేసేద్దాం అనుకున్నామండి. కానీ అంత కవర్లతో కూడా వేసేసారు మొత్తము, ఇంకా దిగడానికి కూడా లేదు. సో అందుకే అలా వేసి ఇంకా పసుపు కుంకుమ అక్షంతలు వేసి అయితే దండం పెట్టుకున్నాము. నేను కూడా దిగి నిమజ్జనం చేయడానికి కూడా లేదండి, ఫుల్ వర్షం పడుతుంది. అలానే పత్రి అవన్నీ కూడా రోడ్డు పై వరకు వేసేసారు. ఇక మామయ్య ఒక్కరే దిగైతే నిమజ్జనం చేశారండి. Thanks for watching. అలానే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే please subscribe to my channel.